ఆహ్, విజ్ఞాన్ గారు, ఆహ్, పుష్ప మూవీలో ఆహ్, ప్రోస్ అండ్ కాన్స్ చెప్తారా మాకు? ఏది ప్లస్ అనేది, ఏది ఏది మైనస్ అనేది?
పుష్ప
సినిమాకి ఏది ప్లస్ అయింది, అదే సినిమాకి ఏది మైనస్ అయింది?
ఫస్ట్ మైనస్లు మాట్లాడుకుందామా?
మా చెప్పండి.
ఎందుకంటే ఈ సినిమాలో అసలు మైనస్లే లేవు కాబట్టి చెప్పుకోవడానికి అసలే లేవు.
ఎంతో కొంత ఉండాలి కదా ఒకటి.
మైనస్లు అంటే ఖచ్చితంగా ఉండాలని ఏముంది?
అంటే మీరు ఆహ్, out of five four point five ఇచ్చారు కదా, అది ఫైవ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ కూడా ఎంతో కొంత మైనస్ అయ్యారు కదా.
అది మైనస్ కాదమ్మా, ఇబ్బందికరంగా ఉందన్న. సినిమాకి మైనస్ కాదు అది, కొంచెం రక్తపాతం ఎక్కువైందని చెప్పాను అంతే.
హ్మ్. హ్మ్.
భయపడి ఇప్పుడు నువ్వు నేను వచ్చి నీ మెడ కొరికే సీన్ అక్కడ చూపిస్తే కొంతమంది భయపడరు. నాకు భయమే రక్తం చూస్తే, అది నా అభిప్రాయం.
హ్మ్.
అది కొంతమందికి రక్తం అంటే చాలా ఇష్టం, ఇలా చూడాలనుకుంటారు.
ఓకే. హ్మ్.
వాళ్ళు ఫైవ్ రేటింగ్ కాదు సిక్స్ రేట్ సెవెన్ టెన్ కూడా ఇచ్చుకుంటారేమో మేబీ. అట్లా చెప్పుకుంటే సినిమాకి మైనస్ అనేది అయితే ఏదీ లేదు.
ఓకే.
సినిమాలో కూడా మైనస్ పాయింట్లు అంటూ ఏమీ లేవు బేసికలీ.
ఓకే. అంటే కొంతమంది రివ్యూ రైటర్స్ ఉన్నారు కదా, లాంగ్ లెంత్ ఉంది, కొంచెం లెంత్ ఉంది, కొంచెం షార్ట్ చేస్తే మంచిది, ఇంకా రెండు మూడు మైనస్ పాయింట్స్ చెప్పారు. సో దాని మీద ఇంకోటి ఏంటంటే బీజిఎం ఏదైతే ఉందో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, అందులో ఇద్దరు ఉన్నారు, దేవిశ్రీ ప్రసాద్ గారు ఇంకోటి ఎవరో పేరు, ఆ మ్యూజిక్ కూడా ఒకటి రెండు చోట్ల ఫ్లాప్ అయింది అన్నట్టుగానే చెప్పారు.
ఏంటవి? ఎవరి అభిప్రాయం వాళ్ళది. నన్ను అడిగితే మాత్రం పుష్ప సినిమాలో అసలు మైనస్లే లేవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడాలి అనుకుంటే ప్రతిదీ మైనస్లా అనుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు మ్యూజిక్ బీజిఎం అంటారు, బాగా కేజీఎఫ్ రేంజ్లో ఊకదంపుడు కొడితే కొంతమంది చెవులకు నచ్చవు, బా ఏంది ఇంత గోలగా ఉందో అంటారు. చాలా సింపుల్గా బలగంలాగా ఇస్తే కొంతమందికి నచ్చదు, ఏంది ఇది ఇంత స్లోగా ఉంది అంటారు. న్యూట్రల్గా ఇచ్చినా కొంతమందికి నచ్చదు, ఇది చాలా న్యూట్రల్గా ఉంది అంటారు.
ఎవరి అభిప్రాయం వాళ్ళది.
అలా ఉంటుంది అంతే, అంతమించి లేదు. నా అభిప్రాయం ప్రకారం దీంట్లో మైనస్లే లేవు. ఇంకా ప్లస్ల గురించి అయితే బోల్డ్ మాట్లాడుకోవచ్చు.
ప్లస్ గురించి మాట్లాడే ముందు అల్లు అర్జున్ గారి పర్ఫార్మెన్స్ మీకు ఎలా అనిపించింది?
అందుకే అది ప్లస్లో కలపాలి కదా, అంటే అది ప్లస్ కాదా?
అది అది పర్ఫార్మెన్స్ సినిమాకి అని చెప్పట్ల, పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడుతున్నాను నేను, సినిమా గురించి కాదు.
ప్లస్ల గురించి మాట్లాడు. యా, ఆర్టిస్టులు అందరి పర్ఫార్మెన్స్లు చెప్తా. ఫస్ట్ ప్లస్ పాయింట్ ఆర్టిస్టులు అందరి పర్ఫార్మెన్స్లు.
ఉమ్.
దాంట్లో ప్రధానంగా చెప్పుకుంటే అల్లు అర్జున్ కంటే కూడా రష్మిక మందన్న ఒక సీన్లో జాతర ఎపిసోడ్ సంబంధించినటువంటి ఒక సీన్ అనమాట, చిన్న సీన్.
ఉమ్.
ఆ సీన్లో రష్మిక మందన్న ఇచ్చినటువంటి ఒక డైలాగు నిజంగా ఎర్రగా తీసింది యాక్టింగ్. చెప్పాలి అంటే పుష్ప కుళ్ళుకునేంత యాక్టింగ్ చేసింది, అంత బాగా చేసింది అమ్మాయి.
ఉమ్.
అల్లు అర్జున్ గురించి ఆబ్వియస్లీ చెప్పాల్సిన అవసరం లేదు. పుష్ప అంటే అల్లు, అల్లు అంటే పుష్ప. ఆ క్యారెక్టర్లో పరకాయ ప్రవేశం చేసి మనకు అలా కనిపించేస్తాడు.
ఉమ్.
అండ్ ఆ తల్లి బామ్మ పాత్రలు పర్వాలేదు. కేశవ పాత్ర ఇచ్చినంత వరకు బాగానే చేశాడు కానీ కొంచెం ఏదో. అండ్ జగపతి బాబు పాత్రకి మంచి స్కోప్ ఉంది నెక్స్ట్లో. షెకావత్ పాత్రకి కొంచెం స్కోప్ ఉంది నెక్స్ట్లో. అనసూయ సునీల్ పాత్రలకు అసలు స్కోప్ లేదు దీంట్లో ఎక్కువ, అయినప్పటికీ బాగానే చూపించారు. అంటే ఏం లేదు దాంట్లో.
అవును.
పుష్పకి ఎవడైతే యాంటీ వాళ్ళతో చేతులు కలుపుకుంటూ తిరగడమే పని, అంతమించి ఏముంది. ఇట్లా అన్ని క్యారెక్టర్స్ అయితే it's okay. And next ప్రధానంగా మంచి మంచి ప్లస్ పాయింట్ల గురించి మాట్లాడుకుంటే ఇందాక చెప్పినట్టు రష్మిక మందన్న ఎక్స్పీరియన్స్, ఆ పర్ఫార్మెన్స్ ఏదైతే ఉందో అది. నెక్స్ట్ ఈగో క్లాష్ వల్ల ఫోటో అడిగితే సీఎం ఇవ్వకపోతే ఇంకొకరిని సీఎం చేయాలనుకుంటాడు, ఆ సీన్ చాలా బాగుంటుంది.
హ్మ్.
తగ్గేదేలే తగ్గేదేలే అనే పుష్ప ఒక దగ్గర తగ్గాల్సి వచ్చింది. ఆ సిట్యువేషన్ నిజంగా చాలా బాగుంటుంది. షెకావత్కి సారీ చెప్పమని అడుగుతారు, మరి తగ్ పుష్ప తగ్గడుగా, తగ్గాలిగా.
అవును.
ఆ సిట్యువేషన్ నిజంగా సినిమాకి హైలైట్. నెక్స్ట్ గంగమ్మ జాతర ఆబ్వియస్లీ, కానీ జాతరలో నేను ఇందాక ఎవరైతే రష్మిక గురించి చెప్పానో పర్ఫార్మెన్స్, తర్వాత పుష్ప సోలో పర్ఫార్మెన్స్ ఉంటుంది, అది మాత్రం నెక్స్ట్ లెవెల్ సినిమాకి.
ఓకే.
అండ్ ఆ తర్వాత ఆయన చెప్పే డైలాగ్స్ కూడా కన్నీళ్ళు తెప్పిస్తాయి. కుటుంబ నేపథ్యంలో సాగే సీన్స్, అజయ్ వచ్చి వాళ్ళ ఇంట్లో అమ్మ నాన్న వీళ్ళ కాలబడ్డం, అది చాలా బాగుంటుంది. అండ్ ఎర్రచందనాన్ని అసలు శ్రీలంక బార్డర్ దాటించే ఎపిసోడ్, అదైతే సినిమాకి ఇంకో హైలైట్.
హ్మ్.
అదే ఎర్రచందనాన్ని నది గుండా తీసుకెళ్ళడం, అదొక హైలైట్. ఇట్లా చెప్పుకుంటూ పోతే బోల్డ్ అని ఉన్నాయి దీంట్లో. ఇంకా కొంతమంది డైలాగ్స్ కావాలనే మెగా ఫ్యామిలీని టార్గెట్ చేస్తూ వేశారు అని చెప్పేసి ఇప్పుడు బాగా ట్రోల్ అవుతుంది. అంత ఇబ్బంది పెట్టే డైలాగ్స్ అయితే ఏమీ లేవు, సినిమాకి సంబంధించిన డైలాగ్సే ఉన్నాయి.
ఓకే.
అండ్ వాళ్ళు వైరల్ చేసే డైలాగ్స్ అబద్ధం యాక్చువల్గా చెప్పాలంటే, అవన్నీ సినిమాలో లేవు వాళ్ళు రాసినట్లుగా.
హ్మ్.
సినిమాలో ఉన్నాయి మాత్రం వాళ్ళు ఉద్దేశించినట్టుగా వాళ్ళు అనుకుంటే ఎవరేం చేయలేరు. బట్ అలా లేవు,
అంటే సినిమాలో ఉన్న కొన్ని డైలాగ్స్ ఇప్పుడు రాజకీయ పరంగా ఎవరైనా ఉద్దేశించినవి ఉన్నాయా?
నథింగ్, చి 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 ఎవరిని ఉద్దేశించలేదు.
రాజకీయ ఉద్దే అంటే వాళ్ళ ఫ్యామిలీలో పరంగా గాని వేరే.
అది సినిమాకి సినిమాకే సంబంధమైనవి, అందులో సినిమాకి సంబంధించి డైలాగ్సే ఉన్నాయి అన్ని.
ఓకే.
అండ్ ఇంకోటి ఇంకో ప్లస్ పాయింట్ దేవిశ్రీ. ఈ సినిమాకి దేవిశ్రీ ప్రాణం పెట్టి బీజిఎం ఇచ్చాడు. ఆ ఎలివేషన్, ప్రతి ఎలివేషన్ సీన్కి దేవిశ్రీ మ్యూజిక్ ఒక ఇదిగా బాగా ప్లస్ అయింది.
హ్మ్.
నెక్స్ట్ ఇంకొక ప్రధాన ప్లస్ పాయింట్ సుకుమార్ గారి విజన్. ఈ సినిమా ద్వారా ఒక మెసేజ్ ఇద్దాం అనుకున్నాడు, మంచి మెసేజ్ ఇచ్చాడు. అండ్ ఇలా చెప్పుకుంటూ పోతే బోల్డ్ అని ఉన్నాయి పుష్పలో ప్లస్ పాయింట్లు, ఆగదు, అంతే లేదు.
ఓకే.
ఈ సినిమా డ్యూరేషన్ ఎంత ఉందో అంతసేపు చెప్పుకోవాల్సి వస్తుంది.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.